Bhaskars area YouTube channel స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది, అందులో మరి భారీగా ఉద్యోగాలు భర్తీ అవుతాయి అని ఆశిస్తున్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులకు మరి అన్ని పోస్టులు రాబోయే మెగా డిఎస్సిలో ప్రభుత్వం భర్తీ చేస్తుందా అనే అనుమానాలు రేకెత్తుతున్నాయి. దీనికి కారణం ప్రస్తుతం మరి సర్దుబాటు ప్రక్రియ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తోంది. మరి జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయకుండా ఉపాధ్యాయులను సర్దుబాటు చేయడంతో మరి చాలా జిల్లాల్లో సర్ప్లస్ ఉపాధ్యాయులు ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో మరి ప్రభుత్వం ప్రకటించినట్టుగా పదహారు వేలకు పైగా మరి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాలు భర్తీ చేస్తుందా అనే అనుమానాలు రేకెత్తించే విధంగా మరి ప్రస్తుతం సర్దుబాటు ప్రక్రియ అనేది కొనసాగుతోంది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఉపాధ్యాయ ఖాళీలు ఏవి? సర్దుబాటుతో భర్తీ, ఆందోళనలో నిరుద్యోగులు. డిఎస్సికి ప్రతిబంధకంగా మారిన G O one one seven. G O one one seven ఆధారంగా తేల్చిన మిగులు ఉపాధ్యాయులను కూటమి ప్రభుత్వం ఖాళీల్లో సర్దుబాటు చేయడంతో డిఎస్సి పోస్టులు భారీగా తగ్గనున్నాయి. విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి బదులు సెక్షన్ల ఆధారంగా ఉపాధ్యాయులను కేటాయించి గత ప్రభుత్వం భారీగా ఉపాధ్యాయ మిగులు చూపింది. ఈ జీవోను రద్దు చేసి జీవో ఫిఫ్టీ త్రీ ప్రకారం విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ఆధారంగా ఉపాధ్యాయులను కేటాయించాలని నిరుద్యోగులు యూటీఎఫ్ డిమాండ్ చేస్తున్నప్పటికీ ప్రభుత్వం వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేయకుండా ఆ జీవో ద్వారా మిగిలిన ఉపాధ్యాయులను సర్దుబాటు చేసింది. దీంతో మెగా డిఎస్సిలో ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్ అనగా ఎస్ఏ పోస్టుల సంఖ్య తగ్గనుంది. గత ప్రభుత్వం మూడు, నాలుగు, ఐదు తరగతులను ఉన్నత పాఠశాలల్లో విలీనం చేసింది. విలీనం తర తరగతులపై కూడా ఈ ప్రభుత్వం విధానం నిర్ణయం తీసుకోకపోవడంతో విలీనాన్ని రద్దు చేసి తిరిగి ప్రాథమిక పాఠశాలల్లో ఆ తరగతులను కలిపే ప్రయత్నం చేయడం లేదు. విలీన తరగతుల రద్దు, విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తిని అమలు చేయకపోతే ప్రభుత్వం విడుదల చేయబోయే డిఎస్సి నోటిఫికేషన్ లో నిరుద్యోగులకు నిరాశ మిగల్చనుంది. మెగా డిఎస్సిపై నోటిఫికేషన్ కు పెద్ద అవరోధంగా మారిన జీవో వన్ వన్ సెవెన్ ను ప్రభుత్వం రద్దు చేయకపోవడం విమర్శలకు తావిస్తోంది. గత ప్రభుత్వ విధానాలను తిరగదోడుతున్న కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయుల రేషనలైజేషన్ కు సంబంధించిన జీవో వన్ వన్ సెవెన్ ను సజీవంగా ఉంచడంతో పాటు దానికి మరింత శక్తిని ఇస్తోంది. గతంలో ఉన్నత పాఠశాలల్లో వన్ is to forty ఉపాధ్యాయ విద్యార్థుల నిష్పత్తి ఉండేది. గత ప్రభుత్వం ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థుల సంఖ్యను యాభై మూడుకు పెంచింది. తొమ్మిది, పది తరగతుల విద్యార్థుల సంఖ్యను అరవైకి పెంచి ఉపాధ్యాయులను తగ్గించింది. జీవో యాభై మూడును పక్కన పెట్టి సెక్షన్ల ప్రతిపాదికన ఉపాధ్యాయులను కేటాయించి విద్యాబోధనను అస్తవ్యస్తం చేసింది. జిల్లాలో గత ప్రభుత్వం మిగులుగా చూపిన ఏడు వందల అరవై ఐదు ఉపాధ్యాయుల్లోని కొంతమందితో రెండు వందల ముప్పై ఎనిమిది మంది ఉపాధ్యాయుల కొరతను ఈ ప్రభుత్వం సర్దుబాటు ద్వారా భర్తీ చేసింది. విద్యాశాఖ సమాచారం ప్రకారం ప్రస్తుతానికి హిందీ పోస్టు నలభై మూడు మినహా మిగిలిన పోస్టులు నామమాత్రంగా ఉన్నాయి. డిఎస్సి నోటిఫికేషన్ జారీకి జీవో వన్ వన్ సెవెన్ ప్రతిబంధకంగా మారిన ప్రభుత్వం ఆ జీవోని కొనసాగించడం నిరుద్యోగులకు నష్టం కలిగించనుంది. ఇక జీవో వన్ వన్ సెవెన్ ను రద్దు చేయాలి. గత ప్రభుత్వం ప్రయోగాత్మకంగా అమలు చేసిన జీవో వన్ వన్ సెవెన్ విఫలమైందని విద్యాశాఖ గణాంకాలు చెబుతున్నాయి. ఆ జీవోను కూటమి ప్రభుత్వం రద్దు చేయాలి. జీవో ఫిఫ్టీ త్రీ ప్రకారం విద్యార్థుల సంఖ్య ఆధారంగా ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో ఉపాధ్యాయులను కేటాయించాలి. మెగా డిఎస్సికి వన్ వన్ సెవెన్ జీవో ఆటంకంగా ఉంది. అశాస్త్రీయంగా విలీనం చేసిన మూడు, నాలుగు, ఐదు తరగతులను పునరుద్ధరించాలి అంటూ జి చిన్నబ్బాయి యూటీఎఫ్ అనకాపల్లి జిల్లా ప్రధాన కార్యదర్శి పేర్కొనడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలి అని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఈ జీవో వన్ వన్ సెవెన్ అనేది రద్దు చేస్తేనే మరి ఏ విధంగా అయితే ప్రభుత్వం పదహారు వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేస్తామని చెబుతోందో మరి అదే విధంగా ఉద్యోగాలు ఇవ్వడానికి సాధ్యమవుతుంది. అలా కాకుండా జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేయకుండా మరి అన్ని పోస్టులు మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయాలంటే ప్రభుత్వానికి సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే మరి ఇక్కడ సర్ప్లస్ పోస్టులే కనిపిస్తున్నాయి తప్ప ఖాళీలు అనేవి లేవు అనే విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. కాబట్టి సాధ్యమైనంత త్వరగా ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం జీవో వన్ వన్ సెవెన్ ను రద్దు చేయాలని మరి ఉపాధ్యాయ లోకం అలాగే నిరుద్యోగ లోకం అంతా కూడా మరి కోరుతున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక మరోపక్క గ్రూప్ వన్ మెయిన్స్ కూడా వన్ is to hundred నిష్పత్తిలో ఎంపిక చేయాలి అంటూ మరి ఇక్కడ వారధిలో పలువురు అభ్యర్థుల వినతి. అర్జీలు స్వీకరించిన భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి. గ్రూప్ వన్ ప్రధాన పరీక్షకు వన్ is to hundred నిష్పత్తిలో ఎంపిక చేయాలని విజయవాడలోని భాజపా రాష్ట్ర కార్యాలయంలో శనివారం నిర్వహించిన వారధి కార్యక్రమంలో పలువురు అభ్యర్థులు వినతి పత్రం ఇచ్చారు. భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, అధికార ప్రతినిధి సాధినేని యామిని శర్మ ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. విజయవాడ పశ్చిమ బైపాస్ విస్తరణలో తమకు రావాల్సిన పరిహారం త్వరితగతిన ఇప్పించాల్సిందిగా నిర్వాసితులు కోరారు. స్థలాల అమ్మకం పేరిట దుర్గాదేవి అనే మహిళ కోట్లు వసూలు చేశారని పలువురు బాధితులు ఫిర్యాదు చేశారు. సదరు మహిళపై చర్యలు తీసుకుని తమ డబ్బు ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. దీంతో పురంధేశ్వరి హోంమంత్రి అనితకు ఫోన్ చేసి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని కోరారు. కాబట్టి మరి ఏ విధంగా అయితే డివైఈఓకు వన్ is to hundred నిష్పత్తిలో అభ్యర్థులను ఎంపిక చేశారో అదే విధంగా గ్రూప్ వన్ మెయిన్స్ కూడా అభ్యర్థులను వన్ is to hundred నిష్పత్తిలో ఎంపిక చేయాలని మరి ఈ అభ్యర్థులు కోరడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
ఇక పిఎం శ్రీ పాఠశాలలకు ఎనిమిది పాయింట్ ఆరు రెండు కోట్లు విడుదల. రాష్ట్రంలో ఎనిమిది వందల యాభై ఐదు పిఎం శ్రీ పాఠశాలలకు ఎనిమిది పాయింట్ ఆరు రెండు కోట్లు నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందని సమగ్ర శిక్ష అభియాన్ రాష్ట్ర ప్రాజెక్ట్ డైరెక్టర్ బి శ్రీనివాసరావు తెలిపారు. మొదటి దశలో ఆరు వందల అరవై రెండు పాఠశాలలకు ఆరు పాయింట్ ఆరు ఏడు కోట్లు, రెండో విడత కింద నూట తొంభై మూడు బడులకు ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు కోట్లకు ఆమోదం తెలిపిందని వెల్లడించారు. విద్యార్థుల సంఖ్యను అనుసరించి ప్రతి పాఠశాల నిధుల్లో కనీసం పది శాతం తాగునీరు, పారిశుద్ధ్యం, పరిశుభ్రతకు కేటాయించాల్సి ఉంటుందని అన్నారు. ఇక పాఠశాల కమిటీ ఎన్నికలు బ్యాలెట్ విధానంలో నిర్వహించాలి అంటూ హైకోర్టు. పాఠశాల నిర్వహణ కమిటీ ఎన్నికలను రహస్య బ్యాలెట్ విధానంలో నిర్వహించాలని అధికారులకు హైకోర్టు తేల్చి చెప్పింది. చట్టం నిర్దేశించిన విధానానికి లోబడి నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఎన్నికలు జరపాలి తప్ప చెయ్యి ఎత్తి మద్దతు తెలియజేయడం, మూజువాణి విధానంలో నిర్వహించడం సరికాదని పేర్కొంది. కర్నూలు జిల్లా లద్దగిరి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నిర్వహణ కమిటీ ఎన్నికను రహస్య బ్యాలెట్ ద్వారా నిర్వహించాలని అధికారులను ఆదేశించింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ టి రాజశేఖరరావు శుక్రవారం ఈ మేరకు తీర్పిచ్చారు. తమ గ్రామంలోని పాఠశాల నిర్వహణ కమిటీ ఎన్నికలను బ్యాలెట్ విధానంలో నిర్వహించేలా అధికారులను ఆదేశించాలని కోరుతూ లద్దగిరి గ్రామానికి చెందిన షేక్ మహబూబ్ బాషా హైకోర్టును ఆశ్రయించారు. ఈ మేరకు హైకోర్టు ఈ విధంగా వ్యాఖ్యానించింది. ఇక ఎన్ఎంఎంఎస్ దరఖాస్తుకు మరి సమయం దగ్గర పడింది. మరి ఎటువంటి ఎవరైతే ఎనిమిదో తరగతి విద్యార్థులు ఉన్నారో వారు వెంటనే దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. చదువుకు ఉపకారం, భవితకు సహకారం. ఎనిమిదో తరగతి విద్యార్థులకు ఏటా పన్నెండు వేల సాయం దరఖాస్తు చేసేందుకు ఇక ఐదు రోజులే గడువు. పేదరికంతో చాలా మంది ప్రతిభావంతులైన విద్యార్థులు చదువుకు దూరం అవుతున్నారు. ఈ పరిస్థితిని అధిగమించడానికి కేంద్ర ప్రభుత్వం National Means cum Merit Scholarship N M M S పేరుతో విద్యార్థులకు ఉపకార వేతనాలు అందిస్తోంది. ఏటా ప్రభుత్వ పాఠశాలల్లో ఎనిమిదో తరగతి చదివే విద్యార్థులకు ఉమ్మడి పరీక్ష నిర్వహించి ప్రతిభ చూపిన వారికి ఇంటర్మీడియట్ వరకు నాలుగేళ్ల పాటు పన్నెండు వేల చొప్పున ఆర్థిక సాయం అందిస్తోంది. ఇప్పటికే దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైంది. విద్యార్థులు దరఖాస్తు చేసుకోవడానికి సెప్టెంబర్ ఆరవ తేదీ తుది గడువుగా నిర్ణయించారు. డిసెంబర్ ఎనిమిదవ తేదీన పరీక్ష జరగనుంది. బాగా చదువుకునేందుకు ఉపకార వేతనం ఎంతో ఉపయోగపడుతుందని జాతీయ ఉపకార వేతనాలు పొందుతున్న విద్యార్థులు చెబుతున్నారు. అర్హతలు, దరఖాస్తు విధానం. ప్రభుత్వ పాఠశాలలైన జెడ్పీ, పురపాలక, ఎయిడెడ్, ప్రాథమికోన్నత, ఆదర్శ పాఠశాలల్లో ఎనిమిదవ తరగతి చదివే విద్యార్థులు అర్హులు. విద్యార్థుల తల్లిదండ్రుల వార్షిక ఆదాయం మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు మించరాదు. ఓసీబీసీ విద్యార్థులు వంద, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు యాభై దరఖాస్తు రుసుం చెల్లించాలి. ఈ ఏడాది ఎనిమిదో తరగతి విద్యార్థులు W W W dot B S C dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే ఎనిమిదో తరగతి ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారు వెంటనే మరి ఈ ఐదు రోజుల్లో ఎన్ఎంఎంఎస్ కు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత దరఖాస్తు సమయం పూర్తయిన తర్వాత మరి దరఖాస్తు చేసుకోవడానికి వీలుండదు. కాబట్టి ఈ ఐదు రోజుల్లోపు దరఖాస్తు చేసుకోండి.
ఇక నవోదయ దరఖాస్తులు ఆన్లైన్లో చేసుకోవాలి. మండలంలో ప్రైమరీ, యూపీ స్కూల్ విద్యార్థులకు ఆరవ తరగతి ప్రవేశానికి దరఖాస్తులను ఆహ్వానిస్తూ ఆహ్వానం పలుకుతున్నట్లు ఎంఈఓ శ్రీనివాస్ రెడ్డి శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి జవహర్ నవోదయ విద్యాలయాల్లో ఆరవ తరగతి ప్రవేశానికి గుర్తింపు పొందిన ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న విద్యార్థుల నుంచి దరఖాస్తులు చేసుకోవాలని కోరుతున్నారు. కనుక మరి ఐదవ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థితో ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేయించాలని హెచ్ఎంలకు తెలిపారు. దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ పదహారుతో ముగుస్తుంది. ప్రతి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రద్ధ తీసుకుని విద్యార్థులతో ఆన్లైన్ చేయించాలని అన్నారు. దరఖాస్తులో ఏమైనా సందేహాలుంటే మరి ఎంఈఓ, DO కార్యాలయాల్లో సంప్రదించాలని సూచించారు. కాబట్టి నవోదయ పాఠశాలల్లో మరి ఆరవ తరగతి ప్రవేశానికి సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతోంది. ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.